సోషల్ మీడియా వచ్చిన తర్వాత విచ్చలవిడి స్వేచ్ఛ అనేది పెరిగిపోయింది. ప్రధానంగా పెద్ద నాయకుల్ని లేదంటే నాయకుల భార్యల్ని టార్గెట్ చేస్తే అదేదో పెద్ద గొప్ప అయిపోతున్నట్టు. ప్రధానంగా ఇప్పుడు ఎక్కువ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం, లేదంటే ఆయన సతీమణి భారతి గారిని టార్గెట్ చేయడం. మొన్న ఒక వ్యక్తి అలాగే కదా నోటుకొచ్చినట్టు మాట్లాడితే తీసుకెళ్లి లోపలేశారు. ఇప్పుడు ఆ కిరణ్ అనే వ్యక్తి భారతి గారిని టార్గెట్ చేయడం అనేది ఒక అతిపెద్ద ఏదో అదొక అడిషనల్ ఒక అవార్డులా ఫీల్ అయిపోతున్నారు. ఏంటో అర్థం కాదు. అసలు ఏం తెలుసు వాళ్ళకి? హిందుత్వం వచ్చేసరికి హిందుత్వం గురించి ఓకే, వాళ్ళు క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్లు అయితే హిందూ మతం మీద గౌరవం ఉందా లేదనేది ఇక్కడ కీలకమైన అంశం. మన తిరుమలలో గోశాలకు సంబంధించి ఒక పాయింట్ రేజ్ చేశారు ఆయన, భూమన కరుణాకర్ రెడ్డి గారు. లోపల గోవులు ఎందుకు చనిపోతున్నాయి, గోశాలని అసలు పట్టించుకుంటున్నారా లేదా అని. అసలు భారతి గారికి సొంతంగా ఒక గోశాల ఉంది, ఎవరికైనా తెలుసా? ఒక్కసారి నేను ఆ వీడియో చూపిస్తాను. భారతి గారు ఒక గోశాల మెయింటైన్ చేస్తున్నారు. మెయింటైన్ చేయడమే కాదు, ఆ గోశాలని చాలా శుభ్రంగా కూడా ఉంచుతున్నారు. ఎన్నో గోవులు అక్కడ సేద తీరుతున్నాయి. ఒకసారి ఆ వీడియో చూడండి.
Um, you have hosted us in this beautiful place. I cannot take my eyes off. Everywhere I look, the materials used here to make the Goshala sustainable, and uh, it has a very warm traditional feel to it. Did, did you have any inputs in how you wanted this place to be?
Actually, I didn't really give them too much of a detail into how they should do it.
Okay.
I only told them don't use too much of artificial material. Be as close to nature as possible is all that I told them.
Okay. Okay.
Uh, Bhaskarana, who's a colleague of my husband.
It's beautiful. And I think uh, with, because of the cross ventilation, there's a lot of cool breeze which is circulating.
Yeah. Yes. Yeah, yeah.
And yeah, that impact is there when you use natural materials. I think, you know, the way the, the very air feels within the, you know, construction, it's, it's cooling, right?
Material, yes. Yeah. Yeah. Yeah.
And I see this little beautiful calf.
Completed this. Yeah.
<laughs> How old is he?
<laughs> Month and a half.
Month and a half?
It's a she.
It's a she, sorry.
Yeah, it's a she.
<laughs> Adorable she looks.
Yeah.
<laughs> So,
They call her Mahalakshmi.
oh, that's a lovely name for her. <laughs> We'll meet her after our uh, conversation.
Yeah. Yeah.
<laughs> um,
Yeah.
Okay, ఇది ఒక వన్ ఇయర్ క్రితం షూట్ చేసిన ఇంటర్వ్యూ అనుకోండి. కాకపోతే అప్పటి నుంచే గోశాలను మెయింటైన్ చేస్తున్నారు. నిజంగా అది కూడా మొత్తం ఆర్టిఫిషియల్గా ఏదో మెటీరియల్తో కట్టి పట్టి కట్టేయడం కాకుండా గోవులకి అక్కడ చల్లగా ఉండడానికి, అలాగే నేచర్కి సంబంధించి అంతా కూడా వాళ్ళు వాడిన మెటీరియల్ ఇవన్నీ ఆ ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ వచ్చారు. ఎవరైనా కావాలంటే ఫుల్గా ఆ ఇంటర్వ్యూ చూడొచ్చు. అలాగే ఆ పుట్టిన ఆ బేబీకి కూడా, గోమాతకు కూడా ఏంటి మహాలక్ష్మి అని పేరు పెట్టారని చెప్పడం భారతి గారు. నిజంగా అంటే నిజంగా హిందూ సాంప్రదాయాల మీద గౌరవం లేకపోయినా, హిందుత్వం అంటే వాళ్ళ గౌరవం లేకపోయినా ఎందుకు గోశాల ఎందుకు మెయింటైన్ చేస్తారు? అన్ని ఆవులను ఎందుకు పెంచి పోషిస్తారు అక్కడ?
కనీసం ఆలోచన ఉండాలి కదా. కనీసం అంటే ఇది ఎక్కడ వైసీపీ ఏం చెప్పుకోలేదు, ఎక్కడ ఏ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి చెప్పుకోలేదు, నా భార్య ఇలా గోశాల మెయింటైన్ చేస్తుంది, మాకు హిందుత్వమే నమ్మకం అంటే వాళ్ళకి అవసరం లేదు, ఎవరు కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏంటనేది వాళ్ళకి తెలుసు. కాకపోతే బురద జల్లే ప్రయత్నాలు, బురద జల్లడం అనేది బయట ఇంకా నోటుకు వచ్చినట్టు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడడం అదొక ఫ్యాషన్ అయిపోయింది అనమాట. నిజంగా ఇది ఎప్పటిదో, కాకపోతే ఈ మధ్య కాలంలో భారతీని టార్గెట్ చేస్తున్న నేపథ్యంలో భారతీ గారు ఎలాంటి ఇది చేస్తారు, ఆమె వ్యక్తిత్వం ఏంటి అని తెలియాలంటే ఇలాంటివి చూస్తే అర్థమవుతుంది. చాలామందికి తెలియక నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళు ఇంకా నోర్లు మూసుకోవాలి ఇలాంటి వీడియో చూస్తే, ఆవిడ ఏంటనేది తెలిస్తే.